నమస్తే అండి, welcome to Maha's Mantra. సీజన్తో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైనది మిరపకాయ బజ్జీనే కదండి. ఇంకా ఈ వర్షాకాలం సాయంత్రపు వేళలో వేడివేడిగా మిరపకాయ బజ్జీని తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉండరనుకుంటానండి. అలాంటి ఈ మిరపకాయ బజ్జీని ఎలా తయారు చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు మిరపకాయ బజ్జీ కోసం ప్రిపరేషన్ చేసుకుందామండి. ముందుగా ఇలాంటి బజ్జీ మిరపకాయలు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా మిరపకాయలని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న మిరపకాయలలో విత్తనాలు ఏమీ లేవండి. ఒకవేళ లోపల విత్తనాలు ఉన్నట్లయితే నోటికి అడ్డుగా తగులుతాయి అనుకుంటే లోపల ఉన్న విత్తనాలను తీసేయచ్చు. మొత్తం మిరపకాయలను ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి శనగపిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ఒక చిటికెడు వంట సోడా, ఒక స్పూన్ వరకు కారము, కొద్దిగా వాము వేసుకోవాలి. వాముని ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసుకోవడం వల్ల మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు ఈ మొత్తము శనగపిండిలో కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. మనము కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ శనగపిండి జారుడుగా కాకుండా బజ్జీలు వేసుకోవడానికి కావలసిన విధంగా శనగపిండిని కలుపుకోవాలి. మిరపకాయల్ని శనగపిండిలో ముంచినప్పుడు శనగపిండి మిరపకాయలకు అంటుకునే విధంగా శనగపిండిని థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న శనగపిండిని ఇలా ఒక పెద్ద గ్లాస్లోకి తీసుకుందాము. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. శనగపిండిని ఇలా గ్లాస్లో వేసుకొని ఇందులో మిరపకాయలు ముంచి వేసుకోవడం వల్ల మిరపకాయలకి శనగపిండి బాగా అంటుకుంటుందండి. నాకు ఈ టిప్పు చాలా బాగా యూజ్ అయ్యిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మిరపకాయలని ఒక్కొక్కటిగా గ్లాస్లో ఉన్న శనగపిండిలో డిప్ చేసుకుని ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిరపకాయల్ని ఇలా శనగపిండిలో బాగా డిప్ చేసుకొని వేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయడం వల్ల మిరపకాయ మొత్తానికి శనగపిండి బాగా అంటుకుంటుంది. ఇంకా చాలా ఫాస్ట్గా కూడా మిరపకాయ బజ్జీలను మనం రెడీ చేసుకోవచ్చండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ మిరపకాయల్ని ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి తరువాత రెండో వైపుకు కూడా నిదానంగా ఇలా తిప్పుకుంటూ మిరపకాయల్ని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల మిరపకాయలు లోపలి వరకు ఉడుకుతాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల పిండి లోపల పచ్చిగా ఉంటుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిరపకాయ బజ్జీలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయ బజ్జీలకు నిలువుగా ఘాట్లులాగా పెట్టుకోవాలి. ఇందులో స్టఫింగ్ కోసము మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలకు నిలువుగా ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఇందులో ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని స్టఫింగ్ లాగా పెట్టుకోవాలండి. మొత్తము మనం రెడీ చేసుకున్న అన్ని బజ్జీలలో కూడా ఈ ఉల్లిపాయ కొత్తిమీర ముక్కల్ని స్టఫింగ్ లాగా పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మిరపకాయ బజ్జీలకు ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేసేందుకు కొద్దిగా కారము, చాట్ మసాలాను రెండింటినీ కలుపుకొని ఆ పౌడర్ని ఇలా మిరపకాయ బజ్జీల మీద స్ప్రింకిల్ చేసుకోవాలి. నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే ఈ మిరపకాయ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ ఇంకో మంచి వంటతో కలుద్దాం.